ద్వాపరయుగంలో విష్ణుమూర్తి శ్రీకృష్ణుడిగా భూమి మీద అవతరించాడు. దుష్టులను శిక్షించి ధర్మాన్ని రక్షించడం కోసమే అవతారం ఎత్తాడు. ఆ కాలంలో మధుర నగరం యాదవరాజులకు రాజధానిగా ఉండేది. యాదవరాజులలో శూరసేనుడు ప్రసిద్ధుడు. ఆయన కుమారుడే మహాత్ముడైన వసుదేవుడు. మధురను ఉగ్రసేనుడు పరిపాలిస్తున్నాడు. ఆయన కుమారుడు కంసుడు. అతను దుష్టుడు, రాక్షస ప్రవృత్తి కలవాడు. విష్ణుమూర్తి అంటే అతనికి దుర్మార్గులతో అతను స్నేహం చేస్తూ ఉండేవాడు. కంసుడు తన తండ్రి ఉగ్రసేనుణ్ణి చెరలో పెట్టి తానే రాజై క్రూరంగా పరిపాలన సాగిస్తూ వచ్చాడు. కంసుడి పినతండ్రి కుమార్తె దేవకి. ఆమె పుణ్యాత్మురాలు. వసుదేవుడు దేవకిని పెళ్లాడాడు. దేవకిని తొలిసారిగా అత్తవారింటికి పంపేటప్పుడు అన్న కంసుడు కూడా వెంట వెళ్ళాడు. చక్కగా అలంకరించిన రథంపై చెల్లెలిని బావగారిని కూర్చోబెట్టుకుని తానే రథం నడిపాడు. చెల్లెల్ని అత్తవారింటికి తీసుకుని వెడుతున్నాడు. ద్వాపరయుగంలో విష్ణుమూర్తి శ్రీకృష్ణుడిగా భూమి మీద అవతరించాడు.